చాలాసార్లు కూడా జీవితంలో మనకి చాలా మంది ఉండొచ్చు, బోల్డ్ అంతమంది బంధువులు ఉండొచ్చు, బోల్డ్ అంతమంది మరి ఫ్యామిలీ మెంబర్స్ ఉండొచ్చు. కొంతమంది అంటూ ఉంటారు, మాది ఉమ్మడి కుటుంబం అండి, మాకు చాలా మంది, మాది బిగ్ ఫ్యామిలీ అండి, మాకు చాలా మంది పరిచయస్తులు ఉన్నారండి, మాకు చాలా పెద్ద సర్కిల్ అండి, ఒక పెళ్లికి పిలవాలంటేనే మా బంధువుల్ని పిలుచుకుంటేనే మరి ఆ పెళ్లికి పిలిచిన ఆ హాల్ సరిపోదండి, ఆ చర్చి సరిపోదండి అని ఇలా చెప్తూ ఉంటారు. నిజమే, మనకి ఎంతమంది ఉన్నా, మనకి తెలిసిన వారు ఎంతమంది ఉన్నా, మనతో అసోసియేట్ అయిన వారు ఎంతమంది ఉన్నా, ఒక్కొక్కసారి జీవితంలో ఎలా అనిపిస్తుందంటే కొన్ని సిట్యువేషన్స్ మనం ఒంటరిగానే ఎదుర్కోవాలి. చూడండి, పేరెంట్స్కు పిల్లలంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టమైనా పిల్లల ఎగ్జామ్ను మాత్రం పేరెంట్స్ వ్రాయలేరు, వ్రాయకూడదు కూడా. ఇప్పుడు ఆన్లైన్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మా పిల్లలు ఆన్లైన్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు మరి వాళ్ళు ఎగ్జామ్కి కూర్చునేటట్టు చూసేదాన్ని, రాస్తున్నారా లేదా అని ఫాలోఅప్ చేసేదాన్ని. మధ్య మధ్యలో టీచర్స్ పిల్లల్ని మీ పేపర్ ఒకసారి చూపించండి అని అడుగుతూ ఉండేవారు అనమాట. ఎందుకంటే అసలు పిల్లలు రాస్తున్నారా లేకపోతే పేరెంట్స్ రాస్తున్నారా అని తెలుసుకోవడానికి, which is actually good. ఎందుకంటే పిల్లల పరీక్షలు పిల్లలు రాయాలి కదా, పిల్లల పరీక్షలు వారు రాస్తేనే వారికి ఎంత జ్ఞానం సంపాదించుకున్నారు, ఎంత నాలెడ్జ్ వచ్చింది అనేది అది తెలుస్తుంది. కాబట్టి పిల్లలంతే అంటే ఎంత ప్రేమ ఉన్నా తల్లిదండ్రులు వారి కొరకు పరీక్షలు రాయలేరు. మనకి మన స్వంత వారు అంటే మనకి ఎంత ప్రేమ ఉన్నా వారు వెళ్ళవలసిన, వారు తీసుకోవాల్సిన మెడికల్ ట్రీట్మెంట్, వాళ్ళు తీసుకోవాల్సిన వ్యాక్సినేషన్, వారు చేయించుకోవాల్సిన సర్జరీలు మనం చేయించుకుంటే వాళ్ళు బాగుపడరు, వారికి మంచి ఆరోగ్యం రాదు. కొన్ని అనుభవాలు మన జీవితంలో ఒంటరిగా మనం ఆ అనుభవాల గుండా వెళ్ళాలి. కొన్ని experiences we have to walk some roads all alone. ఎంతమంది ఉన్నా కొన్ని మార్గాలలో ఒంటరిగానే మనం ప్రయాణం చేయాలి. అలా ఒంటరిగా ప్రయాణం చేస్తున్నప్పుడు ఆసాపు వలె నీవు నేను కూడా ఈ మాట చెప్పగలిగితే అది చాలా శ్రేష్టమైన అనుభవంగా ఉంటుంది. ఆకాశమందు నీవు తప్ప నాకెవరున్నారు? ఎంతమంది ఉన్నా నాకెవరు లేనట్టేనయ్యా. ఎంతమంది ఉన్నా నాకు నిజంగా సహాయం చేయగలిగేవారైతే ఎవరు లేరు. ఎంతమంది ఉన్నా నన్ను ఓదార్చేవారైతే ఎవరు లేరు. ఎంతమంది ఉన్నా నన్ను నిజంగా ధైర్యపరచగలిగేవారు ఈ లోకంలో ఎవరు లేరు. Whom have I in heaven beside you అనే మాట. సో ఇక్కడ భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే, నా ఒంటరితనంలో నీవు తప్ప నాకెవ్వరూ లేరు. నేనున్న నిస్సహాయ పరిస్థితిలో నీవు తప్ప నన్ను ఆదరించేవారెవరూ లేరు. ఈ సమయంలో నాకు తోడుగా ఉండేవారు ఇంకెవ్వరూ లేరు. ఈ కరోనా ఏంటో కానీ భయంకరమైన వ్యాధి ప్రతి ఒక్కరిని ఐసోలేట్ చేసేసింది కదండి. ఇంతకుముందు ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అని, గెట్ టుగెదర్స్ అని, పెళ్ళిళ్ళని, ఈ తర్వాత కమ్యూనిటీస్గా మనం జాయిన్ అవ్వడము, అందరం కలిసి దేవుని ఆరాధించడం చాలా చక్కగా చేసుకుంటూ ఉండేవారం. కానీ ఇప్పుడు ఈ కరోనా ప్రారంభమైన దగ్గర నుంచి మనిషికి మనిషికి మధ్యలో ఒక డిస్టెన్స్, ఒక బ్యారియర్, ఏదో గోడలు కట్టేసినట్లుగా అయిపోతుంది.
ఈ మధ్య ఒక డాక్టర్ రాసిన ఆర్టికల్ నేను చదువుతున్నాను. అందులో ఏమని రాసిందంటే, ఒకవేళ మీరు మీ ఇంట్లో కనుక ఐసోలేట్ అవ్వడానికి మీకు అవకాశం ఉంది అంటే ఒంటరిగా ఒక రూమ్లో ఉన్నందుకు బాధపడొద్దు, కానీ అట్లీస్ట్ ఐసోలేట్ అవ్వడానికి మీకు ఎక్స్ట్రా రూమ్ ఉందని సంతోషపడండి. ఎందుకంటే ఐసోలేట్ అవ్వాలనుకున్న ఫ్యామిలీ మెంబర్ ఒకరికి కోవిడ్ వచ్చినా ఐసోలేట్ కాలేక అందరూ ఒకే గదిలో బ్రతికేవారు చాలామంది ఉన్నారు. అటువంటి వారు they are even more unfortunate. ఎందుకంటే ఒక్కరికి ఎఫెక్ట్ అవ్వగానే అందరికీ ఎఫెక్ట్ అయిపోతుంది, అందరూ సఫర్ అవుతున్నారని ఆర్టికల్ చదువుతున్నప్పుడు నిజమే కదా అనిపించింది. కానీ ఐసోలేషన్లో ఉండడం ఎంత పెయిన్ఫుల్లో, ఐసోలేషన్లో ఉన్నప్పుడు ఎంత ఒంటరితనం అనిపిస్తుందో, ఐసోలేషన్లో ఉన్నప్పుడు మన వారందరినీ చూస్తే బాగుండు కదా, కొంచెం ముట్టుకుంటే బాగుండు కదా, వాళ్ళకి దగ్గరగా ఉంటే బాగుండు కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక తల్లికి కోవిడ్ వస్తే ఆ బిడ్డలను పట్టుకోవాలని ఎంత తాపత్రయమో. నాకు లాస్ట్ ఇయర్ కోవిడ్ వచ్చినప్పుడు కూడా నా పిల్లలు literally I waited, I longed నా పిల్లల్ని ఎత్తుకోవాలని, వాళ్ళతో కాసేపు స్పెండ్ చేయాలని. ఎందుకంటే దూరం నుంచి వాళ్ళకి ఇలా హాయ్ చెప్పడం, లేకపోతే దూరం నుంచి వాళ్ళని పలకరించడం, మాట్లాడడమే తప్ప దగ్గరగా ఉండగలిగే అవకాశాలు లేకపోయాయి హోమ్ క్వారంటైన్లో ఉన్నప్పుడు. అయితే దేవుడు మాత్రం మనకి ఏ పరిస్థితి ఉన్నా, కోవిడ్తో మనం బాధపడుతున్నా అందరికన్నా సన్నిహితంగా మనకు వచ్చేవాడు. హల్లెలూయా. ఆయనకు మరి ఆయన ఐసోలేట్ అయిన వ్యక్తి దగ్గరకు రాలేడు అని ఆ పరిస్థితులు అయితే ఉండవు. God can come down to you, God can reach out to you. దేవుడు తన సహాయాన్ని ఒక ఒంటరిగా నువ్వు ఉన్న పరిస్థితుల్లో నీకు ఆయన అందించగలడు. ఐసోలేటెడ్గా ఉన్న నీకు తన సన్నిధిని తోడుగా ఇవ్వగలడు.